హాయ్ అండి, మనం ఇంట్లో వేసుకోకుండా ఇలా మిగిలిపోయిన గాజులు ఉంటాయి కదండి, పాడైపోయినాయి అంటే స్టోన్స్ పోయినాయి, కలర్ పోయినాయి, అలా కొన్ని మిగిలిపోయిన గాజులు ఉంటాయి కదా, వాటితోనే మంచి డిఐవై చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సేమ్ కలర్ ఉన్న బ్యాంగిల్స్ అయితే ఒక ఫైవ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. చూడండి, ఇలా ఫైవ్ బ్యాంగిల్స్ తీసుకున్న తర్వాత ఇంకొక కొంచెం గట్టిగా ఉన్న కార్డ్బోర్డ్ కానీ ఇలా మ్యారేజ్ కార్డ్ ప్లెయిన్గా ఉన్న సైడ్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. లేదంటే కార్డ్బోర్డ్ అయినా తీసుకోండి. స్కూల్ బుక్స్కి అట్ట ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. దీన్ని వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్ లాగా పొడవుగా కట్ చేసేసుకుంటున్నాను. ఒక ఫోర్ పీసెస్ అయితే సరిపోతాయి అన్నమాట. దాన్ని హైట్ చూసుకొని మనకు వీడియోలో నచ్చినట్టు వీడియోలో చూపించినట్టుగా బ్యాంగిల్స్ అనేటివి సమానంగా ఉండేటట్టుగా స్టిక్ చేసేసుకోండి. మీకు హైట్ తక్కువ కావాలంటే బ్యాంగిల్స్ అనేటివి దగ్గర దగ్గరగా స్టిక్ చేసేసుకోండి. ఇలా నేను ఫోర్ స్ట్రిప్స్ అనేటివి వీడియోలో చూపించినట్టుగా ఈక్వల్ పార్ట్స్ లాగా వచ్చేటట్టుగా స్టిక్ చేసుకున్నాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. చాలా సింపుల్, జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న బ్యాంగిల్ని ఈ వీడియోలో చూపించినట్టుగా మిగిలిపోయిన కార్డ్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా సర్కిల్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పింక్ కలర్ టేప్ ఉంటే దాన్ని ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని ఈ విధంగా టేప్ అనేది స్టిక్ చేసుకున్నాను. స్టిక్ చేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నాం కదండి రౌండ్ సర్కిల్ను, అది వీడియోలో చూపించినట్టుగా గమ్ అనేది అప్లై చేసేసుకొని ఈ విధంగా స్టాండ్ లాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పెన్ స్టాండ్గా నువ్వు యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంట్లో వేసుకోకుండా ఇలా మిగిలిపోయిన బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వాడకుండా ఇట్లా కలర్ పోయినాయని, షైనింగ్ పోయినాయని, అలాంటి బ్యాంగిల్స్ ఉన్న డైనింగ్ టేబుల్ ఆర్గనైజర్ చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఇలాంటి సెల్లో టేపు, బ్యాంగిల్స్ ఉంటే సరిపోతుంది. ఆర్గనైజర్ ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. ఇక్కడైతే బ్యాంగిల్స్ కలర్ నేను సేమ్ కలర్ తీసుకుంటున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్గా ఉంటే కూడా కొంచెం మళ్ళీ దానికి ఉంటే థ్రెడ్ అనేది చుట్టుకోవాలి, లేదంటే క్లాత్ అయినా సరే చుట్టుకోండి. అలా కాకుండా నేనైతే ఇక్కడ మొత్తం సేమ్ కలర్ ఒకటే కలర్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. చూసినట్టయితే వీడియోలో చూపించినట్టుగా టేప్ని ఇలా సెల్లో టేప్ని తీసుకొని ఆ రెండు బ్యాంగిల్స్ని ఇలా జాయిన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ టేప్ అనేది ఇన్విజిబుల్గా ఉంటుంది కాబట్టి అస్సలు కనిపించదు. ఇలా ఒక ఫోర్ బ్యాంగిల్స్ వరకు స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా వచ్చిన దాన్ని వీడియోలో చూపించినట్టుగా రౌండ్గా తిప్పితే ఇలా ఒక స్క్వేర్ షేప్లో వస్తుంది. ఇలా వచ్చిన స్క్వేర్ షేప్ని ఈ విధంగా మళ్ళీ పైన ఒక బ్యాంగిల్ పెట్టేసుకొని ఈ విధంగా స్టిక్ చేసేసుకోండి. ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చింది అనేది. ఫోర్ సైడ్స్ కూడా కదలకుండా స్టిక్ చేసేసుకోండి. ఇది చాలా స్టిఫ్గా ఉంటుంది, ఏం ఊడిపోదు. ఇలాగా ఒక టూ టూ సెట్స్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చిన సెట్స్కి ఇంకొక బ్యాంగిల్స్ తీసుకొని ఈ విధంగా ఒక కార్డ్బోర్డ్ మీద టూ సర్కిల్స్ అనేది గీసుకొని కట్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఒక సెట్కి సిక్స్ బ్యాంగిల్స్ సరిపోతాయి.
ఈ విధంగా ఒక ఫోర్ బ్యాంగిల్స్ ఏమో చుట్టూ వస్తాయి, టూ బ్యాంగిల్స్ ఏమో కింద ఒకటి పైన ఒకటి వస్తుందన్నమాట. ఈ విధంగా మిగతా ఒక సైడు పెట్టాం కదండి, ఇంకొక సైడ్ కూడా బ్యాంగిల్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా గ్లూగన్ అనేది అట్టకు పెట్టేసుకొని ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని వీడియోలో చూపించినట్టుగా మళ్ళీ జాయిన్ చేసేసుకోండి. చాలా సింపుల్ అనమాట. మీకు చెప్పేదానికంటే మీకు చూసేనే క్లియర్గా అర్థమవుతుంది. ఇక డైనింగ్ టేబుల్ ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
చూసారు.
నచ్చితే లైక్ చేయండి.